నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో అప్పులు చేయవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. నాయకులతో వివిధ రూపాల్లో చర్చలుంటాయి. ముఖ్యమైనటువంటి సమావేశాలను నిర్వహించుకుంటారు. ఈరోజు మీకు అవసరమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడంలో పెద్దవారి యొక్క సహకారాలు అవసరమవుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. వృషభ రాశి వార్లకు ఈరోజు గౌరవాలను పెంచుకునే సందర్భాలుంటాయి. రచనా రంగంలో ఉన్నటువంటి వాళ్లకు కలిసి వస్తుంది. వివిధ రూపాల్లో పరిశోధనలు ప్రారంభించే ప్రయత్నాలు ఉంటుంటాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి ఉండ్రాళ్లను నివేదన చేయండి. మిథున రాశి వార్లకు ఇతరులతో వ్యవహరించే సందర్భంలో జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరాలుంటుంటాయి. ముఖ్యంగా ఎదుటివారికి గౌరవ మర్యాదలు ఇవ్వటం, తాము పొందటం కూడా అవసరంగా కనిపిస్తుంది. లేనట్లయితే అనవసరమైనటువంటి అవమానాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. దుబారా ఖర్చులను తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి బిల్వార్చన నిర్వహించటం మంచిది. కర్కాటక రాశి వారు ఇతరులతో మాట్లాడే సందర్భంలో మీ యొక్క స్థితిగతులను తెలుసుకుంటూ వ్యవహరిస్తూ ఉండాలి. కుటుంబపరమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. సినిమా, టీవీ రంగాల్లో పనిచేస్తున్నటువంటి కళాకారులు తమ యొక్క గౌరవాల విషయంలో జాగ్రత్తగా ఉంటుండాలి. అనవసరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయటం మంచిది. సింహరాశి వార్లకు ఈరోజు ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో అవగాహనను పెంచుకునే ప్రయత్నం చేస్తుండాలి. రోగ నిరోధక శక్తిని పెంచుకుంటూ ఉండాలి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో కాస్త ఆర్థికపరమైనటువంటి విషయాలతో ముడిపడి ఉంటుంటాయి. ఆలోచనలను జాగ్రత్తగా ముందుకు తీసుకువెళుతూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది.
కన్యారాశి వార్లకు ఈరోజు సంతాన సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. పిల్లలతో చక్కగా కుటుంబ విషయాలు చర్చిస్తుంటారు. విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో వారికి తోడ్పాటును అందిస్తుంటారు. ఆత్మీయులను కలుసుకునే సందర్భాలుంటాయి. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం మంచిది. తులారాశి వారు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. లేనట్లయితే ఆలస్యాలతో కూడినటువంటి ఒత్తిడి కూడా ఉంటుంది. ప్రాథమికమైనటువంటి కార్యక్రమాలు చేపట్టే సందర్భంలో అవగాహనను పెంచుకోవటం మంచిది. చిన్న చిన్న ప్రయాణాలు ఉంటుంటాయి. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముణ్ణి తులసీదళములతో పూజించటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. రావలసిన బాకీలను వసూలు చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రచార ప్రసార సంబంధమైనటువంటి సాధనాలకు దూరంగా ఉండటం, జాగ్రత్తగా ఉండటం మంచిది. అనవసరమైనటువంటి విషయాలు ప్రచారంలోకి వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించటం, తేనెను నివేదన చేయటం మంచిది. ధనుసు రాశి వార్లకు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో సహాయ సహకారాలు అవసరమవుతూ ఉంటాయి. మధ్యవర్తిత్వాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. వ్యతిరేకతలు పెరుగుతూ ఉంటాయి. పోటీలు పెరగటం వలన కాస్త ఒత్తిడి కూడా ఏర్పడుతుంది. మాటల్లో వైవిధ్య భరితంగా వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వార్లకు శారీరక శ్రమ పెరుగుతుంది. అనుకున్న కార్యక్రమాలు కాస్త ఆలస్యమైనప్పటికీ కూడా పూర్తి చేసుకుంటూ ఉంటారు. ఆర్థిక సంబంధమైనటువంటి ప్రయోజన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. వేరు వేరు రూపాలలో ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశం అవుతూ ఉంటారు. పెట్టుబడుల గురించి ఆలోచనలు చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో అమ్మవారికి అర్చన నిర్వహించండి.
కుంభరాశి వార్లకు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు కాస్త ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. వైద్య సంబంధమైనటువంటి ఖర్చులు కూడా ఉంటూ ఉంటాయి. ఆధ్యాత్మిక పరమైనటువంటి అంశాల్లో, కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు తమ యొక్క ప్రయత్నాలను ప్రారంభిస్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వార్లకు ఈరోజు ఇతర మార్గాల ద్వారా ధనాన్ని పొందేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో కష్టమైనటువంటి పనులు చేపట్టినప్పుడు కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని పొందుతూ ఉంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. పెద్దవారిని కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.